అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ చేసి చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో ఈ స్వీట్ చేసుకుని తింటే మన బాడీకి చాలా చలవ చేస్తుంది. దీని పేరు sabudana rasmalai. అదే అండి సగ్గుబియ్యం rasmalai. చాలా బాగుంటుంది. మీరైతే మాత్రం దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం టీ తాగుతాం కదా చిన్న గ్లాసు, ఆ చిన్న గ్లాస్తో గ్లాసున్నర వరకు చిన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. పెద్ద సగ్గుబియ్యం అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు బాగా నీటితో క్లీన్ చేసుకొని ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసి ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం నానబెట్టడానికి గోరువెచ్చని నీళ్ళైనా వాడచ్చు, మరిగించిన పాలనైనా వేసి నానబెట్టుకోవచ్చు. ఏదైనా ఒక 1 అవర్ నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యానికి సరిపడా షుగర్ కూడా వేసుకోవాలి. తర్వాత బైండింగ్ కోసం ఒక 4 స్పూన్ల వరకు పాల పౌడర్ కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసిన సగ్గుబియ్యం ముద్దని ఒక బౌల్లో వేసుకొని చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఒకవేళ మీరు పెద్ద సగ్గుబియ్యం కానీ తీసుకున్నట్టయితే వాటిని కొద్దిగా ఎక్కువసేపు కూడా మీరు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మీరు ఏ సగ్గుబియ్యం తీసుకున్నా సరే మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయకండి, కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న వాటన్నిటిని ఈ విధంగా బాల్స్లా చుట్టుకొని మూత పెట్టి ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం rasmalai ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో నేను 3/4 లీటర్ వరకు పాలు వేసుకున్నాను. ఇక్కడ మనకు ఈ స్వీట్కి పాలు అయితే ఎక్కువే పడతాయండి. నేను 3/4 లీటర్ పాలు వేసుకున్నాను. నేనైతే మరిగించిన పాలనే వాడుతున్నాను. జస్ట్ పాలు చిన్న మరుగు రాగానే నేను ఒక 5 స్పూన్ల వరకు పాల పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ పాల పౌడర్ వేసి బాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ పాల పౌడర్ని బాగా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాల పౌడర్ బాగా మిక్స్ అయిన తర్వాత నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మీరు స్కిప్ చేసినా పర్వాలేదు. తర్వాత ఇది బాగా కలిసేంత వరకు బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ బాల్స్ అన్నీ మనం వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కలపకూడదు. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని తర్వాత మూత తీసి నెమ్మదిగా అప్పుడు కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కలర్ కోసం కుంకుమ పువ్వు ఉంటే కొద్దిగా వేడి పాలల్లో దాన్ని కరిగించి వేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే దాన్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత బాల్స్ అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనికి తగ్గట్టు మనం పంచదార కానీ బెల్లాన్ని కానీ వేసుకోవాలి. నేనైతే ఈ స్వీట్కి కప్పున్నర వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి గరిటె పెట్టి మనం కలుపుకొని దించే ముందు కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
తరువాత బాదం, పిస్తా, కాజు ఈ మూడింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవాలి.
స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తర్వాత తింటే సూపర్గా ఉంటుంది. ఈ స్వీట్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళా చెప్తున్నాను, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.